ఇదొక కవిత హోలీ. రంగుల పున్నమి హోలీలో ధరణి నీలి ఎరుపు పసుపు పచ్చ రంగులతో నిండు ముత్తైదువులా కనబడుతోందా? లేక నీలి పరికిణి కట్టి పచ్చని పావడా ధరించి ఒళ్ళంతా పసుపు రాసి ఎర్రని కుంకుమ దిద్ది పదహారేళ్ల బాలకుమారిలా మెరిసిపోతుందా? లేక పచ్చని కోక కట్టి కొప్పున బంతిపూలెట్టి ఎర్రని కుంకుమ నుదుటను దిద్ది నీలి నీలి కళ్ళతో నాయుడు రాక కోసం ఎదురు చూసే అమాయపు ఎంకిలా ఉందా? ఏమో, చూసేవాళ్ళ కళ్ళన్నీ రంగులతో నిండిపోతుంటే, చూసేవాళ్ళ కళ్ళన్నీ రంగులతో నిండిపోతుంటే లోకమంతా రంగవల్లులు దిద్దినట్టుగా పచ్చని తోరణాలు కట్టినట్టుగా కంటికింపుగా కనబడుతుంది. కానీ ఏడాదికి ఒకసారి వచ్చే ఈ హోలీతో పాటు మతం పేరుతో, పార్టీ పేరుతో, ప్రాంతం పేరుతో ఏడాది పాటు ఎర్రని రంగు లాంటి రక్తాన్ని చిందించే ఆ హోలీ మాత్రం మనకొద్దు, వద్దు, వద్దు. అసలు ఆ హోలీ వద్దు, వద్దు. ఓకే.